నువ్వెందుకు మోడల్ అవ్వాలనుకుంటున్నావు?
Because I'm beautiful. ఓహో,
ఏమైంది?
నన్ను సెలెక్ట్ చేశారు.
మోడలింగ్ కోసమే కదా.
అయితే ఏంటి, నీకసలు బుద్ధుందా?
హుహు.
ఐశ్వర్యరాయ్ కూడా మోడలింగ్లోనే మొదలుపెట్టింది తెలుసా?
సరే, అదున్ని నువ్వేంటి ఇక్కడే ఉండిపోతానని డిసైడ్ అయ్యావా?
హా, ఇంకేం చేయాలి?
నాకు ఈ లోకం మొత్తం తిరగాలనే ఆశ. అది ఒక్కటి మాత్రమే నా కోరిక.
నేను ప్రపంచాన్ని చూడక్కర్లేదు, ప్రపంచం నన్ను చూస్తే చాలు.
హ్మ్?
అదే నా కోరిక. జరుగుతుందా లేదా చూడు.
సరే సరే.
నేను నీ దగ్గర మోడల్ అవ్వాలని అడిగినప్పుడు నువ్వు చెప్పిన సమాధానం నాకు చాలా బాగా నచ్చింది. నువ్వు మోడల్ అవ్వాలనుకునేది డబ్బు కోసం కాదు, ఫేమ్ కోసం కూడా కాదు. నువ్వు మోడల్ అయింది నీ అందం వల్ల మాత్రమే. <laughs> Like any other talent, you have to nurture your beauty at right time, sell it in the market.
కెమెరా ఎప్పుడు ఒకటి చేసిద్ది, అది భాషతో పని లేకుండా చేసేస్తుంది. ఒకడు వాడి కంటితో చూసేది నిజమని నమ్మిస్తుంది. మొగాడికే శరీరము, అమ్మాయి అయితే అందం. ఎక్కువ కాదు, తక్కువ కాదు. Not more, not less. Your face is beautiful. <laughs> Dreamy eyes, innocent smile, your body, మెరిసేటి కళ్ళు, కల్లా కపటం లేని నవ్వు. ఈ లోకమే తిరిగి చూసిద్ది. అన్నిటినీ సెలబ్రేట్ చేసుకుందాం. ఈ ప్రపంచంలో చాలా మొక్కలు ఉన్నాయి. మనుషులు మొహాలు మాత్రమే చూస్తున్నారు. Your body, your face is your soul. ఇక ఈ లోకంలో రెండు రకాలైన ప్రజల్ని చూస్తాము. మొహం ఉన్న ఒక గుంపు, ముఖమే లేని ఇంకొక గుంపు. Do you know? Okay, <laughs> come on, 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 chin up. Okay, come on, be bold. Yeah, that's it, that's it. Yeah, nice. Yes, go on. That's it. Yes, yes, come on. Yeah, that's it, that's it, that's it. Yes. Yep. Ooh, smile. Yeah, come on. It's nice. Yes, yes, yes. Yeah, little up, little up. Yes. Yeah, good. Nice. Yeah, good.